2024 ఏప్రిల్ 17వ తేదీన బుధవారం రోజున శ్రీరామనవమి రాబోతుందండి. ఈ రోజున రాముడు జన్మించాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అయోధ్యకు రాజైనటువంటి దశరథునికి ముగ్గురు భార్యలు, ఆ కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్నటువంటి బాధంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసుడు ఉండడన్న భయం, బాధతో ఉండేవారు. అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్రకామేష్టి యాగం చేయమని సలహా ఇస్తారు. దశరథుడు చేసినటువంటి యాగానికి తృప్తి చెందినటువంటి అగ్నిదేవుడు పాయసంతో నిండినటువంటి పాత్రను దశరథుడికి ఇచ్చి భార్యలకు ఇవ్వమని చెబుతాడు. దశరథుడు అందులో సగభాగం మొదటి భార్య కౌసల్యకు, రెండవ సగభాగాన్ని చిన్న భార్య అయినటువంటి కైకేయికి ఇస్తారు. వారిద్దరూ వారి వాటాలలో సగం మిగిల్చి రెండవ భార్య అయినటువంటి సుమిత్రకు ఇస్తారు. కొద్ది కాలానికే వారి ముగ్గురు కూడా గర్భాన్ని దాలుస్తారు. చైత్రమాసం 9వ రోజైనటువంటి నవమి రాజు కౌసల్య రామునికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతునికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. అలా రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు జన్మించినటువంటి రోజే చైత్ర శుద్ధ నవమి. రాముడు చైత్ర శుద్ధ నవమి రోజున పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించారు. 5 గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా జగన్నాథుడు అయినటువంటి సర్వలోక లోలుడైనటువంటి రాముడు కౌసల్యకు పుత్రుడుగా అవతరించాడు. సర్వదేవతలకు మాతృమూర్తి, అతిథి దేవతాశక్తులకు మూలం ఆ దేవి. ఆదిదేవతగా కలిగిన నక్షత్రం పునర్వసు నక్షత్రం. అందుకే నారాయణుడు దేవతలకు రక్షకుడుగా అతిథి నక్షత్రంలో జన్మించారంటారు. పునర్వసులో జన్మించటం వల్ల ఇంతటి ఆంతర్యం ఉందో. అయితే ఎంతో పవిత్రమైనటువంటి శ్రీరామనవమి రోజున లేక శ్రీరామనవమి లోపు గోవుకు ఇది ఒక్కటి తినిపించినట్లయితే చాలండి, దరిద్రం మొత్తం పోతుంది. ఇక దరిద్రుడైన అప కుబేరుడుగా మారిపోతారు. పాపాలన్నీ అగ్నిలో పడినటువంటి దూదిలాగా నశిస్తాయి. మీ దశ మారిపోతుంది, జాతక దోషాలు తొలగిపోతాయి, మీ జాతకం మారిపోతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మరి శ్రీరామనవమి రోజున గోవుకి ఏం తినిపించాలి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు మిస్ చేయకోకుండా చూడండి. ఎందుకంటే మీ పరమాత్మ రూపమైనటువంటి గోవులను రక్షించడం మన బాధ్యత అండి. పురాతన కాలం నుంచి మానవుని సంపద వృద్ధి చెందాలి అంటే గోవులని పూజించాలని ఋషులు చెప్పారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్యాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధి జరగాలి అంటే కేవలం గోసంపదను పెంచుకుంటే చాలు అంటారు. గోసంపద ఉన్నవారు ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటారని శాస్త్రరీత్యా కూడా యథార్థం ఇది అని చెబుతూ ఉంటారు. అంతేకాదండి, మానవుని మనసులో భగవంతుని వైపు మళ్లించడానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తుంది. గోక్షీరం తల్లిపాలకు ప్రత్యామ్నాయమండి. పూజా కార్యక్రమాలలో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి.
ఆవు పేడ, ఆవు పంచకం, పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా అత్యంత పవిత్రమైనవి. గోదానం సర్వోత్త దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారి గో శరీరంలో అన్ని వేల రోమాలుంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో ఉంటారని పురాణాలు చెబుతున్నాయండి. గృహప్రవేశ సమయంలో గోవును ముందుగా గృహంలోనికి తీసుకువెళ్ళడం మన ఆచారం. గోవును రక్షించడం అంటే పరమాత్మను పూజించడమే. ప్రకృతి మానవుడు పరస్పర పోషితాలు కనుక ప్రకృతిలో భాగమైనటువంటి గోవును సంరక్షించడం. ఆవు పుట్టుక గురించి శతపథ బ్రహ్మాండంలో ఉంది. దక్ష ప్రజాపతి ప్రాణ సృష్టి చేసినటువంటి పిమ్మట కొంచెం అమృతాన్ని తాగుతారు. తాగిన తర్వాత ఆయన ఎంతో సంతృప్తి చెందుతారు. ఆ సమయంలో వారి శ్వాస ద్వారా సుగంధం వెలువడి అంతటా ప్రసరిస్తుంది. ఆ శ్వాస నుంచి ఒక ఆవు జన్మిస్తుంది. సుగంధం ద్వారా జన్మించటం వలన దక్ష ప్రజాపతి దానికి సురభి అని పేరు పెడతారు. సురభి నుండి అనేక ఆవులు జన్మించాయి. అందుకనే సురభిని గోవంశంనకు మాతగా, జననిగా పరిగణిస్తారు. ఒక గోవు తన జీవిత కాలంలో సగటున 25,000 మందికి ఆకలి తీరుస్తుంది అని చెప్పి గోవును వధిస్తే ఆ రాజ్యంలో అరాచకం పెరిగి ప్రజలు నశిస్తారు అని పెద్దలు చెబుతారు. మనం తల్లిగా భావించేటువంటి ఈ గోవుతో కొన్ని క్షణాల సమయం గడపడం వలన మన శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యం కూడా ఆ గోవులో ఉండేటువంటి గ్రంథి గ్రహిస్తుందండి. ఆ తర్వాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలిస్తుందండి. ఆ పాలు తాగడం వల్ల మన వ్యాధి నయమవుతుంది. ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవులకు ఉన్నాయి. అందుకే ఒక గోవును పెంచుకుంటే ఎటువంటి రోగాలు రావని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆవు కొమ్ముల మూలంలో బ్రహ్మ విష్ణువులు నివసిస్తారు. అగ్రభాగాన తీర్థస్థానం సామరజంగములు అలలారుతూ ఉంటారు. శిరస్సుకు మధ్య భాగం శంకరునికి దేహములు అంగాలంలో చతుర్దశ భువనాలు ఇమిడి ఉంటాయని అథర్వణ వేదం చెబుతూ ఉంటుందండి. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుంచి దిగి వచ్చిన ఆ శ్రీనివాసునికి శివుడు, బ్రహ్మ ఆవు దూడలుగా మారి ఆకలి తీర్చారు. ఏడు కొండలవాడు అయినటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని గోవిందా అని స్తుతిస్తూ ఉంటారు. శ్రీహరికి ఇంతటి ప్రీతికరమైనటువంటి గోవు. త్రిమూర్తులలో సకల దేవతలు నివసిస్తూ ఉంటారు. ఏ యజ్ఞ కార్యాలు ప్రారంభించినా ఆవు పేడతో యజ్ఞశాలను శుద్ధి చేయాలి. ఆవుని లేకుండా యజ్ఞం జరగదు. గోవు పాలు లేకోకుండా భగవంతునికి అభిషేకం అనేది జరగదు. ఆవు నేతితో పెట్టేటువంటి దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసేటువంటి నైవేద్యం భగవంతునికి అత్యంత శక్తివంతమైనది. ప్రతిరోజు భక్తితో గోసేవ చేస్తే చాలండి, దోషాలు తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. అయితే శ్రీరామనవమి లోపు లేక శ్రీరామనవమి రోజున గోవు కనిపిస్తే ఈ గోవుకు ప్రత్యేకమైన ఆహారాన్ని పెడితే చాలండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీ దరిద్రం మొత్తం పోతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ దశ మారిపోతుంది. శ్రీరామనవమి రోజున లేక శ్రీరామనవమి లోపు ఎవరైతే ఆవుకు నానబెట్టిన శనగలను తినిపిస్తారో వారికి ఆధ్యాత్మిక చింతన లభిస్తుందండి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దైవ చింతన పెరుగుతుంది. అలానే శ్రీరామనవమి రోజున గోమాత కనిపిస్తే ఆ గోమాతకు కొద్దిగా ఉప్పును లేదా ఏదైనా పదార్థంతో కలిపి తినిపిస్తే దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గోవు లక్ష్మీదేవి స్వరూపం. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ శ్రీరామనవమి రోజు గోవుకు బెండకాయలు తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావాల్సినటువంటి ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు శ్రీరామనవమి రోజున నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. ఈ రోజు గోమాతకు పాలకూర తినిపిస్తే ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం ఫలిస్తుంది. గోమాతకు అరటిపండు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేటువంటి వారు గోమాతకు క్యారెట్స్ని పెట్టాలి. శ్రీరామనవమి రోజున నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళదుంపలను తినిపించాలి. శ్రీరామనవమి రోజు తోటకూర బెల్లాన్ని కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతతను పొందవచ్చు. నానబెట్టినటువంటి బొబ్బర్లను గోమాతకు పెడితే ధనాభివృద్ధి జరుగుతుంది. శ్రీరామనవమి రోజున గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఇలా శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు గోవు కనిపిస్తే ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పిస్తే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. మీ దశ మారిపోతుంది. దరిద్రం వదిలిపోతుంది. కనుక శ్రీరామనవమి రోజున అందరూ కూడా గోకు ఈ ఆహార పదార్థాలను పెట్టి శుభ ఫలితాలను పెట్టండి. రాముడు పుట్టింది, సీతారాముల కళ్యాణం జరిగింది, రాముల వారికి పట్టాభిషేకం జరిగింది చైత్ర శుద్ధ నవమి నాడే. అందుకే ఈ రోజున శ్రీరామనవమిగా చాలామంది ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. సీతారాముల కళ్యాణం కమనీయం, రామరాజ్యం రమణీయం, శ్రీరామ పట్టాభిషేకం సకల జనులను పరవశింపచేసేటువంటి అద్భుత ఘట్టం. లోకరక్షకుడు, సుపరిపాలనా దక్షకుడు, ధర్మ నిరతుడు అయినటువంటి శ్రీరాముడు అంటే హిందువులకు ఎంతో భక్తి. రామనామామృతం సకల పాపాలను హరించి వేస్తుందన్న భక్తుల ప్రగాఢ విశ్వాసం. రామనవమి రోజున శ్రీరాముని తారక మంత్రం చదివినట్లయితే చాలా శుభమని పెద్దలు చెబుతూ ఉంటారు. శ్రీరామ తారక మంత్రాన్ని 3 సార్లు జపిస్తే విష్ణు సహస్రనామం చదివిన పుణ్య ఫలితం లభిస్తుందని సాక్షాత్తు మహాశివుడు పార్వతీదేవితో చెప్పారు. శ్రీరామనవమి రోజు ఈ మంత్రాన్ని జపిస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ మంత్రం ఏంటంటే శ్రీరామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రం పఠించడం లేని వారు రామ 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 అని వీలైనన్ని సార్లు జపిస్తే చాలండి, ఆ రాముడు అనుగ్రహిస్తాడు, కష్టాలు పటాపంచలైపోతాయి. కాబట్టి రామనవమి రోజున తారక మంత్రాన్ని పఠించండి, లేక రామ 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 అని వీలైనన్ని సార్లు జపించండి. ఇంకా ఈ సంవత్సరం శ్రీరామనవమి రోజు ఆడవారు ఆకుపచ్చ రంగు లేకపోతే ఎరుపు పసుపు రంగు లేదా ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో శారీస్ని ధరించినట్లయితే, చీరలను ధరించినట్లయితే అంతా శుభం కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ ఎల్లో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి. శ్రీరామనవమి రోజు ఆడవారు ఈ రంగులో ఉండే చీరను కట్టుకోవడం వల్ల శ్రీ సీతారాముల గృహంతో దీర్ఘ సుమంగళి యోగం అనేది కలుగుతుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది, అపార ఐశ్వర్యయోగం కలుగుతుంది. చీర అనే కాదండి, డ్రెస్సెస్ వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండేటువంటి డ్రెస్సెస్ని వేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారనే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు గ్రీన్ లేదా ఎల్లో లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండేటువంటి దుస్తులు ధరిస్తే సీతారాముల వారి అనుగ్రహం వస్తుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం మీకు వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు భోగాలు కలుగుతాయి, రాజయోగం కలుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకుని శ్రీరామనవమి రోజున ఈ రంగులో ఉండేటువంటి దుస్తులను ధరించండి. సంవత్సరం మొత్తం శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. సీతారాముల గురించి తెలియనటువంటి భారతీయులు ఉండరు. రాములు వారు గుడి లేని ఊరు ఉండదు అని అతిశయోక్తి కాదండి. ప్రతి ఏటా చైత్రశుద్ధ నవమి మనకి శ్రీరామనవమి. ఈ రోజు వాడవాడలా సీతారాముల కళ్యాణం చేస్తూ ఉంటాం. వడపప్పు, పానకం, చిత్రాన్నం ప్రసాదంగా ఆనందంగా అందరూ స్వీకరిస్తారు. శ్రీరామనవమికి మిరియాల పొడి వేసినటువంటి బెల్లపు పానకాన్ని విరివిగా సేవిస్తారు. తెలుగు ప్రజలకు ఇది ఒక ఆచారం. చైత్రమాసం ప్రారంభమయ్యేటువంటి వడగాలులు వచ్చేటువంటి సమయం ఇది. ఈ సమయంలో బెల్లం పానకం సేవిస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. భౌగోళిక వాతావరణ పరిస్థితులను బట్టి దీనిని మన పూర్వీకులు ఆచారంగా మార్చారండి. మిరియాల పొడి బెల్లం పానకం వల్ల శరీరంలో తాపం తగ్గుతుంది. కాబట్టి ఈరోజు పానకం తాగితే చాలా మంచిది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.